తాడేపల్లి గూడెంలో జనసేన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడిగా వాళ్ళ ఎన్నికల ప్రచారాన్ని కార్యక్రమాన్ని ప్రారంభించడం కోసం అని చెప్పి ఒక సభ పెట్టి, ఆ సభ జరిగిన తీరు, ఆ సభలో ఈ రెండు పార్టీల అధినేతలు ప్రసంగించిన దీని మీద తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఆ పార్టీని అభిమానించే వాళ్ళు కూడా వీళ్ళ ప్రసంగాలను జీర్ణించుకోలేకుండా పోతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అయితే అసలు మా చంద్రబాబుకి ఏమైంది, సపోర్టింగ్ రోల్ పోషించారు పవన్ కళ్యాణ్కు అని చెప్పి టీడీపీ వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. ఇంకా పవన్ కళ్యాణ్ చూసి జనసేన వాళ్ళు బాధపడడం కాదు, టీడీపీ వాళ్ళు కూడా మా కొంప ముంచేటట్లున్నాడు అని చెప్పి వాళ్ళు కూడా మదన పడిపోతూ ఉన్నారు. ఒకటైతే ఫ్యాక్ట్, నిన్న సభ జరిగి వాళ్ళు ప్రసంగించిన దగ్గర నుండి ఈ సెకండ్ వరకు కూడా దాని మీద మీడియాలో జరుగుతున్న చర్చలైనా, వివిధ వేదికల మీద సోషల్ మీడియాలో వాళ్ళ పార్టీ అభిమానులైనా, న్యూట్రల్స్ అయినా, నెటిజన్స్ అయినా స్పందిస్తున్న విధానం ఇదంతా చూస్తే డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ సభలో వాళ్ళ ప్రసంగాలను వినింటే వికటాట్టహాసం చేసింటారు. ఎందుకో తెలుసా? అరే, నాకు వ్యతిరేకంగా కూటమి కట్టిన ఈ వ్యక్తులు ఇంత బలహీనులా, నాకు వ్యతిరేకంగా కూటమి కట్టిన వీళ్ళు ఇంత ఆందోళన భయంలో ఉన్నారా? 4.5 దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించే బహిరంగ సభలో కనీసం తన అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశాడు, నెక్స్ట్ అధికారంలోకి వస్తే ఏం చేస్తాడు, ఇది కూడా చెప్పుకోలేని స్థితిలోకి జారిపోయారా? పోనీ ఏదో సూపర్ 6 అని చెప్పి చెప్పుకున్నారు కదా, మరి ఆ ప్రస్తావన కూడా తీసుకురాలేదేంటి? అంటే కొంపదీసి వీళ్ళు ముందే వీళ్ళ ఓటమిని అంగీకరిస్తున్నారా? అసలు వీళ్ళ క్యాడర్కు, జనానికి కథ పక్కన పెట్టండి, వీళ్ళ పార్టీ అభిమానులకు ఈయన ఏం సందేశం పంపించిండు అని చెప్పి డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి గారు వికటాట్టహాసం చేసింటారు. ఎన్నికల ప్రచార సభ అంట, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశారో చెప్పలే, అధికారంలోకి వస్తే ఏం చేస్తారో చెప్పలే, పోయిన వాళ్ళ మేనిఫెస్టో గురించి ఒక ముక్క లేదు, రొడ్డకొట్టుడు ప్రసంగం. ఇదా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడం కోసం ఇదా పద్ధతి? ఇంకా పవన్ కళ్యాణ్ డెఫినెట్లీ దిగజారిపోయిన పవన్ కళ్యాణ్ ప్రసంగాలు, ఏ హేభావం కలిగించే విధంగా ఆయన బాడీ లాంగ్వేజ్, ఆయన వాడిన పదాలు, చివరికి వాళ్ళ అభిమానులు కూడా ఉంటే ఉండండి, దొబ్బేస్తే దొబ్బేయండి అని చెప్పి అనడం, ఆయన ప్రదర్శించినటువంటి అహంకారం, అసహనం, ఫ్రస్ట్రేషన్, ఆక్రోశం, కుళ్ళు, ఆయన కక్కిన విద్వేషం, ఇవన్నీ చూసి అరే పవన్ కళ్యాణ్తో వీలైనన్ని ఎక్కువ సభలు పెడితే మనకి మీకు క్షేత్రస్థాయిలో ప్రచారానికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే వికటాట్టహాసం చేసింటారు. నిజమే కదా, దేశంలో అత్యంత బలవంతురాలైన నాయకురాలుగా సోనియా గాంధీ గారు ఉన్నప్పుడు, దేశాన్ని కాంగ్రెస్ పార్టీ శాసిస్తున్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఒక్కడు వాళ్ళ తల్లిగారితో బయటకు వచ్చేసి పార్టీ పెట్టి ఆ పార్టీ పురుడు కూడా పోసుకోకముందే జైల్లో వేసి అరెస్ట్ చేసి 16 నెలలు ఆ నులకల మంచం ఇచ్చి అక్కడ పడుకోబెడితే, అక్కడ కూర్చోబెడితే వాటికే జంకని జగన్మోహన్ రెడ్డి. పార్టీ పెట్టిన దగ్గర నుంచి నిత్యం జనంలోనే ఉన్న జగన్మోహన్ రెడ్డి దేశ పార్లమెంట్లో 4వ అతిపెద్ద పార్టీకి అధినేత, ఆంధ్రప్రదేశ్ చరిత్ర చూడనటువంటి విజయాన్ని వాళ్ళ ఖాతాలో జమ చేసుకున్నటువంటి వ్యక్తి, నెక్స్ట్ ఎన్నికల్లో నేను నా పాలన నచ్చితేనే ఓటు వేయమని చెప్పి అడుగుతున్నటువంటి ధైర్యవంతుడు. అటువంటి నాయకుని పెట్టుకొని మక్కలు ఎరగొట్టి కూర్చోబెడతా, నీ కథ చూస్తా, నీ సంతు తేలుస్తా, అది ఇది, నువ్వు నా నాలుగో పిల్లని రా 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 అని చెప్పి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఉంటే, ఇటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటే చూసే వాళ్ళకు తెలియదా? ఇదేంట్రా బాబు, సముద్రం ముందుకెళ్ళి పిల్లకాలవ కుప్పిగంతులు వేస్తుందండి. అంతేగా, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా సముద్రం లాంటి వ్యక్తి, పవన్ కళ్యాణ్ పిల్లకాలువ పెద్దగా అయ్యేంత వరకు పిల్లకాలువే కదా. పొలిటికల్గా ఆయన సాధించింది ఏంటి? శూన్యం. 10 ఏళ్లలో శూన్యం. 24 సీట్లలో పోటీ చేసే ఏనే ఇంత జనానికి చూసే వాళ్ళకి తెలియదా? అబ్బా ఇంకో 10 సభలు పెడితే పవన్ కళ్యాణ్ వద్దబ్బా నాకు నెత్తిన పాలు పోసినట్లు అవుతుంది, నేను ఇంకా సభలు కానీ పెట్టక్కర్లేదు, ఓ 2-3 వీడియో సందేశాలు జనానికి చేస్తే అయిపోతుంది అని చెప్పి ఈయనకు వ్యతిరేకంగా కూటమి కట్టిన పార్టీల అధ్యక్షుల చూసి, వాళ్ళ ఆలోచన, వాళ్ళ మాట తీరు చూసి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే వికటాట్టహాసం చేసింటారబ్బా.